హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది మన హెల్త్కు ఎంతో మంచిది ఫ్రెండ్స్. మనకు ఫుడ్ జీర్ణం కాదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, అన్నం తిన్నా కూడా కడుపు ఉబ్బరంగా ఉంటుంది, చాలా కష్టం అనిపిస్తుంది, తినబుద్ధి అవుతుంది ఏదైనా కానీ తినలేకపోతాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఓమా, జీలకర్ర, నల్ల జీలకర్ర, సోంపు ఈ నాలుగిటితోని ఒక రెసిపీ తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఓమా పావు కిలో, జీలకర్ర పావు కిలో, సోంపు పావు కిలో, నల్ల జీలకర్ర మాత్రం ఒక 3 స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేంపుకోవాలి. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఓమా పావు కిలో వేంపుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ ఒక బౌల్లో కరెక్ట్గా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఓమా వేంపుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ సోంపు ఫ్రెండ్స్, సోంపు వేంపుకుంటున్నాను. ఇదేంటంటే చాలా మన హెల్త్కు మంచిది ఫ్రెండ్స్. మనము ఇది మిక్సీ, ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకున్న తర్వాత ఒక స్పూను ఇది మనము తీసుకోవాలి. గోరువెచ్చని వాటర్ ఒక గ్లాసుడు తీసుకోవాలి. ఒక్క 2-3 నిమిషాలలోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది ఫ్రెండ్స్. కడుపు ఉబ్బరము తక్కువ అవుతుంది, మనకు బాడీ కూడా వెయిట్ అనిపించదు, లైట్ వెయిట్గా అనిపిస్తుంది. మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సాయంత్రం కూడా ఫుడ్ తీసుకునే ముందు హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోవాలి. మార్నింగ్ ఇది మనం ఏం తినకముందు ఎంటీ స్టమక్తోని మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. నేను ఏదో వ్యూస్ కోసం వీడియోస్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇది హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్న పిల్లలకు కూడా తాగిపించవచ్చు, పెద్దవాళ్ళు కూడా తాగచ్చు. కానీ కొద్దిగా చేదుగా ఉంటుంది, చిన్నపిల్లలు తాగరు. ఒకవేళ వాళ్ళు తాగాలనుకుంటే లైట్గా తేనేసి తాగిపించచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను హోమ వేంపుకున్నాను, సోంపు వేంపుకున్నాను, నెక్స్ట్ జీలకర్ర వేంపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ జీలకర్రలోనే ఒక 3 స్పూన్లు నల్ల జీలకర్ర వేసుకున్నాను. ఇవి కూడా వేంపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ గాలికి పెట్టాలి ఫ్రెండ్స్. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఈ నాలుగిటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూను గోరువెచ్చని వాటర్తో తీసుకోండి ఫ్రెండ్స్. మీరు హాఫ్ లీటరే తాగొచ్చు, గోరువెచ్చని వాటరు 1 లీటరే తాగొచ్చు. ఇది మీ ఇష్టం ఫ్రెండ్స్. స్పూను, స్పూన్నర వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ చేదుగా ఉంటుంది, హెల్త్కు చాలా మంచిది. ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.